Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో Easy lunch box recipe అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. rasamrice చేస్తున్నాను. ఈ rasamrice kichidi కంటే ఈజీగా ఉంటుందండి. ముందుగా ఒక కుక్కర్లోకి బియ్యం, అలాగే కందిపప్పు, పెసరపప్పు కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటోను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. నేను బియ్యం ఒక గ్లాస్కి కొంచెం తక్కువే తీసుకున్నాను. 3 గ్లాసుల వాటర్ పోసాను, ఎందుకంటే పప్పులు వేసాం కాబట్టి. కొద్దిగా నూనె వేసుకొని కుక్కర్కు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికిపోతుంది చూడండి. ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మెత్తగా ఉడకదు, అలాగే అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టి తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. రసం రైస్లో చింతపండు పులుసు పోయడం చాలా ముఖ్యమండి. చింతపండు పులుసు పోస్తేనే రసం రైస్కి టేస్ట్ వస్తుంది. అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని రసం మసాలా ఒక చెంచా వేసుకోవాలి. రసం మసాలా ఎలా తయారు చేసుకోవాలో కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు మసాలా మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి గోరువెచ్చటి నీటిని పోసుకోవాలండి. చల్లటి నీటిని పోయొద్దు, కొంచెం పలచగా అయ్యే విధంగా పోసుకోవాలి, ఎందుకంటే ఇంకొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ కుక్కర్ని గ్యాస్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. కొద్దిగా మనం వేసిన వాటర్ గుంజిన తర్వాత మనం ఈ రసం రైస్కి పోపు పెట్టుకోవాలండి. పోపు ఆయిల్తో కాకుండా నెయ్యితో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మంచిగా వేడెక్కిన తర్వాత పోపుకు కావలసిన దినుసులన్నీ వేసుకోవచ్చు. జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి పోపు అయితే చేస్తున్నానండి. రసం రైస్లోకి వేసే పోపులో మినపప్పు, శనగపప్పు ఇలాంటివి వేయాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. పోపు వేస్తున్నంతసేపు కుక్కర్ అయితే పక్కకు పెట్టానండి, గ్యాస్ మీద లేదు. పోపులో ఫైనల్గా పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఈ పోపును తీసుకొని రసం రైస్లోకి పోసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు గ్యాస్ స్టవ్ మీద ఉడికించుకోవాలి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు, పిల్లలకైనా హస్బెండ్కైనా. రెగ్యులర్గా కిచిడియే చేస్తూ ఉంటే బోర్ కొడుతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా rasamrice కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడిగా తింటే. అలాగే సైడ్కి ఏమైనా కావాలనుకుంటే అప్పడాలతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకున్నా కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.